నోవా దేవుడిని ఎంత నమ్మాడంటే, ఆ కాలం వర్షాలు అంటే వాళ్ళకి తెలియదంట, ఎట్టుంటుందో ఏంటో అనుకున్నారంట, వర్షం ఏంట్రా అనుకున్నారంట. అయితే నోవాకి దేవుడు ఓడం కట్టమన్నాడు. దేవుడు నమ్మాడు. అన్ని పిచ్చి, అందరూ పిచ్చిగా తిట్టారు, నీకు పిచ్చ పట్టిందేమన్నా, వర్షాలు ఏంట్రా, వర్షమే లేదు ఒకసారి కూడా, ఇంత ఓడ కడుతున్నావు నీకు పిచ్చెక్కిందని. దాదాపు యాభై ఆరు సంవత్సరాలు అంట సుమారుగా ఓడ కట్టాడంట. అందరికీ సువార్త చెప్పాడు, దేవుడు నమ్మాడు, సువార్త చెప్తూ ఒక్కడు మారలా, ఓడ కడతానే ఉన్నాడు. అందరూ ఎక్కిరిచ్చారు, చీ అన్నారు, ఎర్రోడువా పెచ్చోడువా, నీకైనా సిగ్గుందా అన్నారు. మీరు కావాలంటే నోవా వెళ్ళిపోండి, నా స్థానంలోకి వెళ్ళిపోండి. యాభై సంవత్సరం ప్రతి సంవత్సరం నిందలు మాటలు, ఈయనేమో మంచి చెప్తున్నాడు, అరే తీర్పు రాబోతుంది, దేవుడు తీర్పు తీరుస్తాడు, దేవుడు నమ్ముకోండి అని ఓడ కడుతున్నాడు. అందరూ చేదరించుకున్నారు, అందరూ అవమానించారు, అందరూ తక్కువగా చూశారు, కానీ కడతాడు. నోవా నమ్మాడు దేవుణ్ణి. మన జీవితంలో కూడా కొన్నిసార్లు దేవుడైతే దేవుడు చెప్పింది మనం చేస్తూ ఉంటే వెర్రివారిలా కనపడతాం మన అందరికీ. నువ్వు మంచిగుంటే కనపడవు, విశ్వాసంతోనే ఎర్రిగా కనపడతావు. నువ్వు మంచి పనులు చేస్తున్నావు అనుకో, మంచిగా ఉన్నావు అనుకో, అందరూ నిన్ను మెచ్చుకుంటారు. కానీ ప్రతి మంచోడు కూడా విశ్వాసంతో బతకలేడు. జాగ్రత్తగా, ప్రతి మంచోడు కూడా విశ్వాసంతో బతకలేడు, కానీ విశ్వాసంతో ఉన్నాడు మంచిగా బతుకుతాడు. చాలా తేడా ఉంది. అబ్రహాము, నోవా, దావీదు వీళ్ళందరూ కూడా దేవుణ్ణి నమ్మారండి. ప్రతికూల పరిస్థితులు కూడా నమ్మారు, ఆలస్యమైనా సరే నమ్మారు. విశ్వాసం మరియు ఓర్పుతో ఉన్నారు. మన జీవితంలో నువ్వు దేవుణ్ణి నమ్మి విశ్వాసంతో ముందుకెళ్ళేటప్పుడు అనేక ఇబ్బందులు ఇరుకులు వస్తాయి. అప్పుడు ఒకటే తలుచుకో, నీ పితరులను తలుచుకో, వీళ్ళందరూ చదువు, బైబిల్ తీసి చదువు, వాళ్ళు కూడా తట్టుకున్నారుగా, వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకో. రెండో ఇన్స్పిరేషన్ ఎవరంటే చాలామంది దైవజనులు విశ్వాస సాక్ష్యాలు ఉంటాయి, అవన్నీ విను. వినిన తర్వాత అప్పుడు నీకు ఓదార్పు వస్తుంది, నెమ్మది వస్తుంది. అవును కదా, ఒకప్పుడు వాళ్ళు అలా బతికారు, కానీ చిట్ట చివరికి అబ్రహాం ఏమయ్యాడు? చివరికి విశ్వాసాల తండ్రి అయ్యాడు. దావీదు ఏమయ్యాడు? రాజయ్యాడు. నోవా ఏమయ్యాడు? రక్షించబడ్డాడు. అన్నీ అన్నీ ఉన్నాయి. మోషే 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 కూడా అంతే. మోషే విశ్వాసంతో ఉన్నాడు. అసలు మోషే ఫరో దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ మోషేని చంపేయచ్చు అసలు ఈజీగా, మోషేని చంపి పారేయచ్చు అసలు, ఎంతోసేపు పట్టదు. కానీ మోషే కాపాడబడ్డాడు. మోషే అంత దేవుణ్ణి నమ్మి విశ్వాసంతో ముందుకెళ్ళాడు. ఎర్ర సముద్రం వచ్చింది, పాయలు చేసుకుంటూ ముందుకెళ్ళాడు. అంత లక్షల మందిని పోషించాడు, లక్షల మందికి అధికారిగా ఉన్నాడు. దేవుణ్ణి నమ్మాడు కాబట్టి. అవన్నీ తలుచుకోండి, కథ చదవండి, కథలాగా కాదు, అది చదవండి. ఆ చదివిన తర్వాత నేను చేసేది అదే, వాళ్ళని తలుచుకుంటాను, వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటాను, వాళ్ళు ఎలా బతికారు, ఎలా ఉన్నారని. ఆ తర్వాత ప్రస్తుతం ఉన్న దైవజనులు, ప్రస్తుతం ఉన్న విశ్వాసులు, వాళ్ళ సాక్ష్యాలు విన్నప్పుడు నాకున్న విశ్వాసం, వాళ్ళ వల్ల విశ్వాసం నాకు రాదు, కానీ ఉన్న విశ్వాసం బలపడుతుంది, బల చల్లారిపోదు, జారిపోదు. విశ్వాసం అనేది సాక్ష్యాలతో రాదు, విశ్వాసం అనేది అద్భుతాలతో రాదు, స్వస్థతలతో రాదు, ప్రవచనాలతో రాదు. విశ్వాసం క్రీస్తు యందలి వాక్యంతోనే వస్తుంది. కానీ ఆ విశ్వాసాన్ని బలపరచటానికి భక్తుల యొక్క పాఠాలు, భక్తుల యొక్క చరిత్రలు, భక్తుల యొక్క జీవితాలు, వాళ్ళ సాక్ష్యాలు విన్నప్పుడు బలపడతాం, కృంగిపోకుండా. అవును, ఒకప్పుడు దేవుడు పిలిచాడు, వాళ్ళు త్యాగం చేశారు. నేనంటాను కదా, దేవుడు నీకు చెప్పి నువ్వు త్యాగం చేయగలుగుతున్నావా? అలాంటప్పుడు దేవుడి దగ్గర విశ్వాసం అని పేరు ఎత్తకు. నువ్వు నేను విశ్వాసంతోనే ఉన్నాను కదా ప్రభా, నాకు జరగలేదే అని పేరు ఎత్తకు నువ్వు. అసలు విశ్వాసంతో ఉన్నావు కానీ ఆలస్యం పట్టినా సరే తిట్టుకోకుండా దేవుడి దగ్గర ఉన్నావా? కొనకుండా ఉన్నావా? అదే. సో దయచేసి విశ్వాసంతో మొదలెట్టిన జీవితం, నీతిమంతులు విశ్వాసం మూలంగా జీవిస్తారు. అలాగే ఉండు, భక్తుల జీవితాలు చూసుకో, ఆ ప్రస్తుతం జీవితాలను చూడు. ఏమేన్?